ప్రతి కార్యక్రమంలో దీపం వెలిగించేది ఎందుకు? దీపం జ్యోతి పరబ్రహ్మ సనాతన ధర్మం ముఖ్యమైన వాక్యం. దీపం జ్యోతి పరబ్రహ్మ. దీపం అనే స్తంభంలో వెలుగు, వెలుగును జ్యోతి అంటాము. జ్యోతి అంటే రగులుతున్నదని అర్థం సంస్కృతంలో. ఆ జ్యోతి ప్రతిఫలమే పరబ్రహ్మ తత్వం. పరబ్రహ్మ అంటే అన్నిటికంటే ఉచ్చమైన జ్ఞానం. మనం చీకటి చీకటని వివరించగలము, వెలుగుకు వివరణ లేదు. మౌనంగా అది పాఠాలు చెబుతుంది. చీకటి అనేది ఒక లక్ష ప్రశ్నలు. వెలుగు వస్తే ఆ లక్ష ప్రశ్నలు లిప్తకాలంలో మాయమవుతాయి. మంత్రం ఒకటుంది దానికి.
అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతం గమయ.
అసత్ అంటే అజ్ఞానంతో కూడిన గందరగోళ వాక్యాలను అసత్ అని అంటారు. అసత్ నుంచి సత్యం వైపు వెళ్ళాలి. ఆ సత్యం వైపు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఒక అధ్యయనం కావాలి. అక్కడి నుంచి సంస్కారం, గురువు, ఆశ్రమం, మఠాల ప్రాధాన్యత మొదలవుతుంది. అది మసీదు కావచ్చు, చర్చి కావచ్చు, బౌద్ధ స్తూపాలు కావచ్చు. మొత్తంగా ఒక సమస్య పరిష్కారానికి ఒక సంస్థ కావాలి. తరువాత
తమసోమ జ్యోతిర్గమయ ಅಂತ.
ఎప్పుడైతే మీ లోపల మీరు బీజం కాదు వృక్షమని జ్ఞానం కలుగుతుందో అది
అసతోమ సద్గమయ,
ఆ వృక్షం పూలు పండ్లు కాసి నలుగురికి ఉపయోగపడడం. దాన్ని దాటి మరొకటి చూస్తే
తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతం గమయ.
అప్పుడు మన వాసనలు వచ్చే మర్త్య శరీరం, మృత్యు శరీరం నాశనమై స్వయంగా వెలుగవుతాము. వెలిగించింది మొదట వెలిగే, మంత్రం పఠించింది వెలుగులోనే, ముగిసింది వెలుగే.